మా కోసం, మీకోసం, మనందరి కోసం MeeTV.
Murudeshwara Karnataka రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలోని భట్కల్ తాలూకాలోని ఒక పట్టణం. ఈ పట్టణం శివుని పుణ్యక్షేత్రం. ఈ పట్టణం అరేబియా సముద్రం ఒడ్డున ఉంది. ఈ పట్టణంలో ప్రపంచంలోనే అతి పొడవైన శివుని విగ్రహం ఉంది. ఈ పట్టణంలో ఉన్న శివాలయంలో ఉన్న ప్రధాన దైవం శివుడు మురుడేశ్వరుడుగా అర్చింపబడుతున్నాడు. ఇతిహాసమైన రామాయణంలోని అధ్యాయాలలో చరిత్ర మరియు పురాణాల ప్రకారం రావణుని తల్లి అయిన కైకేసి కూడా శివ భక్తురాలు. ఆమె సముద్రతీర ఇసుకతో లింగాలను తయారు చేసి ప్రతిరోజూ వాటిని ప్రార్థించేది. అయితే ప్రతి రాత్రి సముద్రం లింగాన్ని కొట్టుకుపోతుంది. కలత చెందిన తల్లిని చూసిన రావణుడు కైలాస పర్వతానికి వెళ్లి శివుని ఆత్మలింగాన్ని ఆమెకు తిరిగి తీసుకువస్తానని ఆమెకు వాగ్దానం చేశాడు.
Athmalainga ಯಾರೊಬ್ಬರ ಸ್ವತ್ತೂ ಆಗಬಾರದು.
రావణుడు కైలాస పర్వతానికి వెళ్లి శివుడిని మెప్పించడానికి తీవ్రమైన తపస్సు చేశాడు. అతను ప్రశంసలు పొందిన శివ తాండవ స్తోత్రంలో తన కీర్తిని పాడాడు. అతను శివునికి కానుకగా తన పది తలలలో ఒకదాన్ని నరికాడు. చివరికి శివుడు అతని కోరికను మన్నించాడు. రావణుడు శివుని నుండి ఆత్మలింగాన్ని కోరాడు. అప్పుడు శివుడు తన హృదయం నుండి ఆత్మలింగాన్ని తీసి రావణునికి సమర్పించాడు.
ಆ ಸಮಯಕ್ಕೆ ರಾವಣ ಬಂದ ಅಲ್ಲಿಗೆ. ಪಶ್ಚಿಮ ಸಮುದ್ರ ತೀರಕ್ಕೆ. ಆಗ ಸಂಜೆ ಸಂಧ್ಯಾ ಪೂಜೆಯ ಸಮಯ. ರಾವಣ ತ್ರಿವಾದ ಸಮಯದಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡುವ. ಆಗ ನೆಲದಲ್ಲಿ
కాని అతను తన గమ్యాన్ని చేరుకునే వరకు లింగాన్ని ఉంచకూడదని షరతు విధించాడు. అతను లింగాన్ని క్రిందికి ఉంచినట్లయితే లింగం అతికించబడుతుంది మరియు దానిని ఏదీ వేరు చేయదు. రావణుడు అంగీకరించి తన రాజ్యం వైపు దక్షిణం వైపు వెళ్లడం ప్రారంభించాడు. రావణుడు ఆత్మలింగాన్ని దుర్వినియోగం చేసి ప్రపంచంలో విధ్వంసం సృష్టిస్తాడనే నమ్మకంతో మిగతా ప్రభువులందరూ భయపడ్డారు. నారదుడు గణేశుని వద్దకు వచ్చి రావణుడి ప్రయాణాన్ని అడ్డుకోమని కోరాడు. గణేశుడు రావణుడి రోజువారీ ఆచారాల గురించి, ముఖ్యంగా రావణుడు చేసే సాయంత్రం స్నానం గురించి తెలుసు. సంధ్యా దర్శనం కోసం సూర్యుడిని అంతమొందించిన విష్ణువు సహాయంతో గణేశుడు తనను తాను చిన్న పిల్లవాడిగా మార్చుకున్నాడు. రావణుడు స్నానం చేయాలనుకున్నాడు, కాని విగ్రహాన్ని కింద పెట్టలేకపోయాడు.
గణేశుడు బాలుడి వేషంలో అతనిని దాటి వెళ్లాడు. రావణుడు అతనిని పిలిచి విగ్రహాన్ని నేలపై ఉంచకూడదని ఆదేశాలు ఇస్తూ విగ్రహాన్ని అతనికి అందించాడు. రావణుడు స్నానం చేసి తిరిగి వచ్చేలోపు బాలుడు విగ్రహాన్ని నేలపై ఉంచాడు. విష్ణువు సూర్యుడిని అన్బ్లాక్ చేశాడు మరియు మళ్లీ పగటి వెలుగు వచ్చింది. వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించిన ప్రదేశం గోకర్ణంగా ప్రసిద్ధి చెందింది.
ಲಿಂಗವನ್ನು ಭೂಮಿಯಿಂದ ಮೇಲೆತ್ತಲು ಪ್ರಯತ್ನಿಸಿದ. ಹ್ಮ್, ಸಾಧ್ಯವಾಗಲಿಲ್ಲ.
రావణుడు కోపోద్రిక్తుడైనాడు మరియు లింగాన్ని నిర్మూలించడానికి ప్రయత్నించాడు. కాని అతను దానిని సాధించలేకపోయాడు. సజ్జేశ్వర అనే ప్రదేశంలో పడిపోయిన లింగాన్ని కప్పి ఉంచిన కేసును అతను విసిరాడు. లింగాన్ని ఉంచిన మూత గుణవంతే అనే ప్రదేశంలో పడింది మరియు లింగాన్ని కప్పి ఉన్న తీగ ధరేశ్వర వద్ద పడింది. లింగాన్ని కప్పిన వస్త్రం మురుడేశ్వర్లో పడిపోయింది. ఈ విషయం తెలుసుకున్న శివుడు ఈ ఐదు ప్రదేశాలను సందర్శించి అక్కడి లింగాలను పూజించాడు. ఈ క్షేత్రాలను పంచక్షేత్రాలుగా పిలుస్తామని, ఇక్కడ పూజలు చేసిన వారందరి పాపాలు తొలగిపోతాయని ఆయన ప్రకటించారు.
ಧಾರೇಶ್ವರ, ಗುಣವಂತೇಶ್ವರ, murudeshwar, సజ్జేశ్వర ಇವುಗಳು పంచపుణ్యక్షేత్ರಗಳಾಗಿವೆ.
మురుడేశ్వర పట్టణ ఇతిహాసం త్రేతాయుగం వరకు ఉంది. ravanasura శివుని గురించి అకుంఠిత తపస్సు చేసి మెప్పించి ఆత్మలింగాన్ని భూలోకానికి తెస్తాడు. కాని శివుడిచ్చిన ఆత్మలింగం స్వభావం ప్రకారం భూమి మీద ఆ లింగం ఎక్కడ పెడితే అక్కడ స్థాపితమై అక్కడ నుండి తిరిగి ఎత్త శక్యం కాదని శివుడు చెబుతాడు. ravanasura ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే ప్రతికూల చర్యలు జరుగుతాయని భావించి దేవతలు విష్ణువును వేడుకొనగా విష్ణువు తన మాయతో సూర్యాస్తమయం అయ్యేటట్లు చేస్తాడు. అప్పుడు రావణుడు సూర్యాస్తమయం అయిందని భావించి సంధ్యవార్చుకోవడానికి సంసిద్ధుడు అవుతాడు. ఈ విషయం తెలుపుకున్న నారదుడు వినాయకుని వద్దకు వెళ్లి రావణాసురుడి వద్ద నుండి ఆత్మలింగం తీసుకుని భూమి మీద పెట్టాలని చెబుతాడు. అప్పుడు వినాయకుడు నారదుడు కోరినట్లు ravanasura సంధ్యవార్చుకునే సమయానికి బ్రాహ్మణ వేషంలో వెడతాడు. ఆ బ్రాహ్మణ బాలకుడిని చూసిన వెంటనే ravanasura తాను సంధ్యవార్చుకొనవలసిన కారణమున ఆ బాలకుడిని లింగాన్ని పట్టుకొనవలసిందిగా కోరుతాడు. అప్పుడు వినాయకుడు లింగం చాలా బరువు ఉంటే తాను ఎక్కువసేపు మోయలేనని, మోయలేకపోయే సమయం వచ్చినప్పుడు మూడుసార్లు పిలుస్తానని, ravanasura రాకపోతే ఆ లింగాన్ని భూమిపైన పెడతానని చెబుతాడు. ravanasura అందుకు అంగీకరించగా వినాయకుడు లింగాన్ని తన చేతులలోకి తీసుకొంటాడు. ravanasura సంధ్యవార్చుకోవడానికి వెళ్ళగానే గణపతి లింగాన్ని మోయలేకపోతున్నట్లు మూడుసార్లు పిలుస్తాడు.
अपनी पूजा बेकार हुई, इसलिए राजमाता प्रहलाद।
సంధ్య మధ్యలో ఉండడంతో ravanasura అక్కడకు వచ్చేటప్పటికే వినాయకుడు లింగాన్ని భూమి మీద నిలుపుతాడు. ravanasura వచ్చి లింగాన్ని భూమి మీద నిలిపినందుకు గణపతి నెత్తిమీద ముట్టుతాడు. గణపతి నెత్తికి గుంట పడుతుంది. వినాయకుడు భూమి మీద నిలిపిన స్థలం గోకర్ణ మురుడేశ్వర లింగం పడిన భాగాలలో ఒక ప్రదేశం. విష్ణువు తన మాయని తొలగించగా వెంటనే సూర్యుడు ఆకాశంలో మళ్లీ కనిపిస్తాడు. ఈ విషయాన్ని గ్రహించి రావణుడు ఎంతో కోపోద్రిక్తుడై ఆత్మలింగాన్ని తన చేతులతో పెకలించ ప్రయత్నం చేస్తాడు. Athmalainga పైనున్న కవచాన్ని విచ్ఛిన్నం చేసి విసిరివేస్తే గోకర్ణకు ఇరవై మూడు కిలోమీటర్ దూరంలో సజ్జేశ్వర అనే ప్రదేశంలో పడుతుంది. లింగం పైనున్న మూత తొలగించి విసిరివేస్తే అది గోకర్ణకు ఇరవై ఏడు కిలోమీటర్ దూరంలో ఉన్న గుణేశ్వరలో పడుతుంది. లింగం పైనున్న వస్త్రాన్ని విసిరివేస్తే అది కందుక పర్వతం పైనున్న బుధేశ్వరలో పడుతుంది. ఆ పేరు కాలక్రమంలో మురుడేశ్వరగా మారింది.